Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నాలు లేనటువంటి జీవితాన్ని, బుద్ధిమాంద్యము లేనటువంటి విజ్ఞానాన్ని, చదువుని, పది మందిలో మాట్లాడగలిగేటువంటి శక్తిని ఇవ్వగలిగేటువంటి తత్వము కలిగిన వాడు గణపతి. అటువంటి గణపతి చతుర్థి మనందరం కూడా భాద్రపద మాసంలో చేసుకున్నటువంటి వినాయక చవితి పండగ ఎలా ఉంటుందో అలాగే మనకి చైత్ర మాసంలో కూడా, చైత్ర మాసంలో వచ్చేటువంటి చతుర్థి నాలుగవ రోజు చైత్రమాస చతుర్థి అంటే ఎప్పుడు వచ్చింది మనకి? ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున మనకి ఇటువంటి చతుర్థి అంటే ఒక రకంగా దీనిని చాలామంది మనం చేసుకునేంత రీతిగా ఉంటాయండి. మనకి ఇంట్లో ఆటంకాలు వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి, లేనిపోని ఇబ్బందులు ఎదురవుతున్నాయి, జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మరి ఆ గ్రహ సంచార ప్రభావం చేత మన కార్యాలన్నీ కూడా ఆటంకానికి గురవుతున్నాయి, అనవసరమైనటువంటి పరుషమైనటువంటి వాక్కులు బయటకు వస్తున్నాయి, అనవసరమైనటువంటి పనికిరానటువంటి అక్రమ సంబంధ బాంధవ్యాలు ఉంటున్నాయి, ఇతరులు మనల్ని లోబరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి విపరీతమైనటువంటి ప్రకృతికి వ్యతిరేకమైన పనులన్నీ కూడా మనకి అనుకూలంగా మారాలంటే, ప్రకృతికి వ్యతిరేకమైనవి మనకి అనుకూలంగా ఉండాలి అంటే మన బుద్ధి బాగా ఉండాలి, బుద్ధి చాంచల్యం నుంచి బయటపడాలి, కర్మ సమృద్ధి ఉండాలి, పుత్ర సమృద్ధి ఉండాలి, పుత్రికా సత్సంతాన సమృద్ధి బాగా ఉండాలి, విద్యా సంపన్నత బాగా ఉండాలి, అన్నిటికన్నా ఆనంద సమృద్ధి, ధన సమృద్ధి పొందుకునే అవకాశం. దానికి మంచి మాట తీరు, వ్యవహార శైలి కావాలి. దీనికి అధిపతి ఎవరు అంటే గణనాయకుడు. ఇంకెవరు? లంబోదరుడు, విఘ్నేశ్వరుడు. ఆ స్వామిని మనము భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకి అన్ని శుభయోగాలు కలుగుతాయి. కాబట్టి మనము ఏమంటే మీరే శివుని పూజింటారు, మీరే విష్ణువుని పూజించారు, మీరే అమ్మవారిని పూజించమంటారు, సరస్వతిని అంటారు, మత్స్యము అంటారు, లేకపోతే కూర్మను పూజించమంటారు, యంత్రాలు పెట్టమంటారు. అంటే ఆయా కాల అవస్థల యందు మీరు అటువంటి పూజలు చేసుకోండి. ఇంట్లో రోజు పప్పన్నం తింటున్నాగా, మరి హోటల్ వెళ్ళిన తర్వాత అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ ఎందుకు ఆర్డర్ ఇస్తారు? అలాగే ఒకే హోటల్కి వెళ్ళి ప్రతిసారి డిఫరెంట్ డిషెస్ ఆర్డర్ ఇస్తుంటారు కదా. ఇంట్లో కూడా పొద్దున ఒక టిఫిన్, రాత్రి ఒక టిఫిన్, మధ్యాహ్నం ఒక కూర, మర్నాడు ఒక కూర, ఇలా ఎందుకు మార్చుకుంటున్నాం? కడుపులో పోయి తిండే కదా. పచ్చడి మెతుకులు అవే, పెరుగు మెతుకులు అవే, కూర మెతుకులు అవే, మాంసం అదే, లోలు పంపిస్తున్నాం, అన్ని పోయిన తర్వాత కలిసిపోతాయి కదా. మరి గడ్డి తినడం సరిపోద్దిగా. అంటే మనకి ఎలాగైతే రుచులు కావాలో పూజించేటువంటి రుచులు కూడా మనం పెంచుకోవాలి. ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క సమయంలో పూజించినప్పుడు మన పనులు అవుతాయి. ఓసారి మన పని అటెండర్ ద్వారా అయిపోతుంది, ఒక పని మనది క్లర్క్ ద్వారా అయిపోతుంది, ఒక పని మేనేజర్ ద్వారా, ఒక పని సూపరింటెండెంట్ ద్వారా, ఒక పని ఇంకొద్దిగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, సీనియర్ ఎగ్జిక్యూటివ్, ఇలా ఒక్కొక్కరితో ఒక పని అయిపోతుంది. అవ్వకపోయినా కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, లేదంటే కమిషనర్ దగ్గరికి వెళ్దాం, లాగా ఎలాగైతే వెళ్తూ ఉంటామో అలాగే ఆయా భగవంతుణ్ణి ఆయా సమయములందు మనం పూజించితే కార్య అనుకూలత పొందుకునే అవకాశం ఉంటుంది. చెడ్డ కర్మల నుంచి విముక్తి, దుష్టుల నుంచి విముక్తి, మంచి వ్యక్తులతో అనుకూలత, అనుబంధము, ఆనందాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కనుక చైత్ర శుద్ధ చతుర్థి రోజున మనము గణేష దమన పూజ చేయాలి. ఇది ఇక్కడ విశేషం. మీకు ఇక శిష్టగ్రహ కూటమి వల్ల వచ్చినటువంటి మహారాజయోగం కలిగేటువంటి రాసులు కొన్ని ఉన్నాయి, నీచమైనటువంటి కాని రాసులు ఉన్నాయి, భోగభాగ్యాలు అనుభవించేటువంటి కొన్ని రాసులు ఉన్నాయి, పాతాళానికి వెళ్ళే రాసులు ఉన్నాయి అని చెప్పుకుంటున్నటువంటి దశలో మనం ఈ గణేష దమన పూజ చేస్తే అన్ని రకాల గ్రహ కూటముల యొక్క ప్రభావము గణపతి చేతిలో ఉండి తొండంతో తిప్పి నెగిటివ్గా ఉంటే పక్కకు పడేసి పాజిటివ్గా ఉంటే మనల్ని కూర్చోబెడతాడు. కాబట్టి అందుకని మనము ఈ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున తప్పనిసరిగా గణేష దమన పూజ చేసుకోవాలి. దానికి పెద్దగా మీరు చేయాల్సిన అవసరం లేదండోయ్. మీరు బ్రాహ్మణు పిలుచుకొచ్చి లక్షలు ఖర్చు పెట్టి వందలు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. చేయగలిగితే ఇంకా మంచిది, చేయవలసిన అవసరం ఏం లేదు. ఎప్పుడు చూడు కిరణ్ శర్మ డబ్బులు పెట్టి పనులు చేయమంటాడు, దానం ఇమ్మంటాడు. ఎప్పుడు చూడు కిరణ్ శర్మ ధ్యానం కూడా చేయమన్నాడుగా, దాన ధ్యానం అది చేసుకోవచ్చుగా, చెయ్యం, మనకు అంత ఓపిక లేదు. సరే, ప్రస్తుతాంశంలో గణేష దమన పూజ అంటే ఏమిటి అంటే మీకు ఇప్పటికీ అర్థమైపోయింది ఆడవాళ్ళకి. దవనము, దమనం అంటారు. ఒక సుగంధమైనటువంటి ఆకులు ఉంటాయి, దవనపాకులు, దమనం, దవనం అంటారు, దమనం అంటారు. ఆకులతో ఇవాళ స్వామివారిని పూజించాలి. మాల కట్టవచ్చు, ఆ స్వామివారికి పాలవెల్లికి మందిరం ఈ దవరం దమనపు ఆకులతో పాలవెల్లి తయారు చేయవచ్చు. ఆయనకి అష్టోత్తరంలో కానీ సహస్రనామార్చనలో కానీ ఆ దమనముతో దవనముతో పూజ చేయవచ్చు. ఇది వాళ్ళ ప్రత్యేకత. ఈరోజు స్వామివారికి ఇటువంటి పూజ అనేది ఆయనకి ఇష్టమైనది. ఇంకొక పదార్థం తినడానికి ఒక పదార్థం ఇష్టం ఆయనకి. ఆయనకి లడ్డూలు మరియు మోదకాలు కూడా ఇష్టం వాళ్ళ. అవి ఆయనకి నివేదన చేసి అది పది మందికి ప్రసాదంగా పంచమన్నారు. కాబట్టి ఇలా దమనము పూజ గణేశుడికి చేస్తే మంచిది. ఇది ప్రదోషకాలంలో చేస్తే మంచిదని చెప్పారు. ఇక్కడ ప్రదోషకాలంలో మనకి చతుర్థి ఉంది కాబట్టి ఆ సమయంలో చేస్తే మనకి మంచిది. చేసిన తర్వాత మనం తప్పకుండా వినాయక ఉత్పత్తి కథ కథ చదువుకోవాలి. వినాయకి ఉత్పత్తి కథ, దానివల్ల మనకి చవితి చంద్రుని దోషం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈరోజు మీరు తప్పనిసరిగా వ్యాపార, వృత్తి, ఉద్యోగ వ్యవహారాలలో ఆటంకాలు ఉన్నవారు, వివాహానికి ఆటంకం కలుగుతున్నవారు, విద్యలో బాగా చదువుతున్నారండి పిల్లలు, కానీ లాస్ట్ అటెంప్టేషన్లోనే కొన్ని మార్కులు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళకి అదే పరిస్థితి. ఇప్పుడు గ్రూప్లో లాస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ స్వామి, అలాగే సీఏ రాస్తున్నాడు స్వామి, అన్ని పాస్ అయిపోయాడు, ఒక్క సబ్జెక్ట్లో పాప రెండు మార్కులు తగ్గిపోయినాయి స్వామి, మళ్ళీ అన్ని రాయాల్సి వస్తుంది మావాడు, మా అమ్మాయి అనుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ చేయాల్సిన పని ఈ గణేష చతుర్థి రోజు అంటే ఎప్పుడు దమన గణేష దమన చతుర్థి, చైత్రమాసంలో శుక్లపక్ష చతుర్థి రోజునే గణేష దమన పూజ సాయంకాల సమయంలో చేస్తే మనకి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకోవచ్చు. గణపతి అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు అనే విషయాన్ని గుర్తించండి. కాబట్టి శాస్త్రోక్తమైనటువంటి ఎటువంటి పూజలు పునస్కారాలు మనకి శుభాన్ని కలిగిస్తాయి. మనం స్వయంగా స్వామివారి అష్టోత్తరం చదువుకోవచ్చు. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః అన్నటువంటి నామాలు కూడా మనం చదువుకోవచ్చు. స్వామివారి అష్టోత్తరం చెప్పుకోవచ్చు. చెప్పుకొని స్వామికి ధూప దీప నైవేద్యాలు సమర్పణ చేసి అందరితో కూడా కూర్చొని ఆ స్వామివారి కథ విన్న వారికి అష్టైశ్వర్య ప్రాప్తి, ఆనందమయ శుభ సుఖ జీవనాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరొక వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించే బాధ్యత మీద తెలియజేసుకుంటూ శుభమస్తు, నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.